Hi guys, welcome back to my channel. ఈరోజు ట్రెండింగ్లో ఉన్న న్యూస్ ఏంటంటే సర్పంచ్ ఎన్నికలు. సో దాని మీద ఒక వీడియో అయితే చేద్దాం అనుకుంటున్నాను. సర్పంచ్ ఎన్నికలు తెలుసు కానీ దానికి ఎలా ఎలా స్టార్ట్ చేయాలి, కొత్తగా ఉన్న వాళ్ళకే తెలియదు, పాత వాళ్ళకైతే తెలుసు. మా పాత వాళ్ళు మళ్ళీ కూడా పోటీ చేసే ఛాన్స్ ఉండదు అంటే చేస్తారు, కానీ కొంచెం మారుతుంటాయి కదా రూల్స్. సో దాని ప్రకారం ఇప్పుడు వీడియో చేద్దాం చేయబోతున్నాను. ముందుగా మీకు ఎలక్షన్ డేట్లు అవన్నీ మీకు ముందు తెలిసి ఉంటుంది, కాకపోతే నేను మళ్ళీ ఇవ్వబోతున్నాను. First phase first phase elections ఎప్పుడు అనేది మనకు మీకు ఏమన్నా డీటెయిల్స్ అలా అలాంటివి ఉంటే మీకు చూసుకోవచ్చు. నేను కాకపోతే నేను చెప్తా. ఫస్ట్ ఫేజ్ నామినేషన్స్ అయితే November two thousand two thousand twenty five twenty seven date నుండి twenty nine eleven two thousand twenty five date వరకు నామినేషన్ స్వీకరిస్తారు. నామినేషన్స్ పోలింగ్స్ డేట్ వచ్చేసి లెవెన్. మనకు నామినేషన్ విత్డ్రా అవన్నీ మనకు మీ దగ్గర సమ్ గ్రామ పంచాయతీలో మీ దగ్గర డిస్ప్లే చేసిన తర్వాత చెక్ చేసుకోండి. లేదు అంటే కామెంట్ పెట్టండి, నేను మళ్ళీ ఒక వీడియో చేస్తాను. నామినేషన్ విత్డ్రా అవన్నీ కూడా వాళ్ళు చూసుకుంటారు. మనకు కావాల్సిన ఏంటి, నామినేషన్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు వేయడం, పోలింగ్ డేట్, ఇవి మనకు ఖచ్చితంగా కావాల్సింది కాబట్టి చెప్తాను. సెకండ్ పేజ్ వాళ్ళకైతే మీ గ్రామం ఏ ఏ ఏ పేజ్లో ఉందనేది మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ గ్రామ పంచాయతీలో కానీ మనకి మున్సిపల్ ఆఫీస్లో సారీ ఎంపీడీ ఆఫీస్లో కానీ మనకు డిస్ప్లే చేస్తారు. సో మీకు తెలిసిపోతుంది ఆటోమేటిక్గా. సెకండ్ పేజ్లో వచ్చేసి thirty eleven two thousand twenty five నుండి రెండు డిస్ December two thousand twenty five వరకు నామినేషన్ స్వీకరిస్తారు. పోలింగ్ డేట్ వచ్చేసి fourteen twelve two thousand twenty five. Third phase ఎప్పుడంటే డిసెంబర్ మూడు నుండి ఫైవ్ డిసెంబర్ వరకు నామినేషన్ స్వీకరిస్తారు. పోలింగ్ డేట్ వచ్చేసి పదిహేడు December two thousand twenty five. ఈ దీని ప్రకారం మనకి ఎలక్షన్స్ అనేవి జరుగుతాయి ఈ డేట్ ప్రకారం. సో ఈ డేట్లు గుర్తుంచి పెట్టుకోండి. ఇంకా మనం టాపిక్ వెళ్ళిపోతే ఎలక్షన్ సర్పంచ్ ఎన్నికల నామినేషన్కి కావాల్సిన పత్రాలు ఏమేంటియో చూద్దాం. First of all voter card ఉండాలండి. ఎందుకంటే వాడు ఆ ఊళ్ళో ఉన్నట్లు మనకి తెలుస్తుంది ఓటర్ కార్డ్. ఖచ్చితంగా ఓటర్ కార్డ్ అనేది కంపల్సరీ. తర్వాత ఆధార్ కార్డ్ ఆధార్ కార్డ్ కూడా ఇప్పుడు అన్నిటికీ మ్యాండేటరీ చేస్తున్నారు. ఇంకోటి నామినేషన్ ఫామ్. ఇది మనకి అక్కడ నామినేషన్ తీసుకునే సెంటర్ దగ్గర ఇస్తారనమాట. నామినేషన్ సెంటర్ దగ్గర ఆర్ఓ వాళ్ళే, రిటర్నింగ్ ఆఫీసరే మనకి నామినేషన్ ఫామ్, ఆస్తులు, ఖర్చుల వివరాలన్నీ కూడా వాళ్ళ ఫామ్ ఇస్తారు మనకి. మనకు రాకపోతే వాళ్ళు ఫిలప్ చేసి ఇస్తారు. మనం చెప్పిన దాన్ని బట్టి వాళ్ళు ఫిలప్ చేసి ఇస్తారు చదువు రాని వాళ్ళు అయితే.
ఇంకోటి ఏమేమి కావాలంటే పాస్పోర్ట్, ఒక రెండు పాస్పోర్టోస్ కావాలి. మీరైతే ఒక ఫోర్ పెట్టుకొని వెళ్ళండి. అక్కడ రిక్వైర్మెంట్ దాన్ని బట్టి మనం పాస్పోర్ట్ ఇవ్వాల్సి ఉంటుంది. క్యాస్ట్ సర్టిఫికేట్ ఎంఆర్ఓ ఆఫీస్లో తీసుకోవాల్సి ఉంటుంది. ఇది అప్లై చేస్తే వన్ డేలో కానీ టూ డేస్లో కానీ వచ్చేస్తుంది. Next birth certificate. Birth certificate అనేది అందరికి ఉండదు. టూ థౌజండ్ ట్వంటీలో పుట్టిన టూ థౌజండ్ ఇయర్లో పుట్టిన వాళ్ళకి మాత్రమే బర్త్ సర్టిఫికేట్ ఇష్యూ చేస్తున్నారు. సో మనకి బర్త్ సర్టిఫికేట్ లేని వాళ్ళు మెమో కానీ బోనాఫైడ్ కానీ ఓటర్ కార్డు కానీ చూపించవలసి ఉంటుంది. అందరికీ బర్త్ సర్టిఫికేట్ అనేది ఉండదు కాబట్టి, అందుకే ఇది ఎందుకోసం అంటే age age twenty one years ఉన్నాడా లేకపోతే ఎక్కువ ఉన్నాడా, ఎక్కువ ఉంటే ఓకే, తక్కువ ఉంటే ప్రాబ్లం. సో ఇంకోటి బ్యాంక్ అకౌంట్. బ్యాంక్ అకౌంట్ దేనికంటే నువ్వు మళ్ళీ గెలిచిన తర్వాత నువ్వు కట్టిన డి అమౌంట్ అనేది డిపాజిట్ చేయడానికి బ్యాంక్ అకౌంట్. దానికోసం ఎంత ఓసీలో అయితే టూ థౌజండ్ పే చేయాలి, ఎస్సీ ఎస్టీలో అయితే థౌజండ్ పే చేయాలి. ఇంకోటి అఫిడవిట్ నోటరీ. మనము నీ రిలేషన్ నీ గురించి మొత్తం కూడా అక్కడ అఫిడవిట్ లాయర్ అడ్వకేట్ దగ్గరికి వెళ్తే వాళ్ళు మనకి అఫిడవిట్ కొట్టిస్తారు. నీ డీటెయిల్స్ చెప్తే అఫిడవిట్ అని ఇస్తారు అనమాట. సో ఇది ఇంకొన్ని ఉన్నాయి చెప్తాను చూడండి. సాక్షి సంతకాలు, ఇద్దరు సం సాక్షి సంతకాలు తీసుకెళ్లాల్సి ఉంటుంది. వాళ్ళకి సంబంధించిన Aadhaar certificate, no due certificate. No due certificate ఎవరు ఇస్తారని నేను చెప్తాను. సాక్షి సంతకాలు ఇద్దరిని అంటే ఇప్పుడు వేరే వాళ్ళకి పెట్టిన సా సాక్షులు మళ్ళీ నీకు వర్తించరు. నువ్వు వేరే వేరే సపరేట్గా సాక్షులు సంతకాలు సర్పంచ్ పోటీ చేసిన వారు కానీ వార్డు మెంబర్కి కానీ ఎవరికైనా సరే వేరే వాళ్ళకి వర్తించ వేరే వాళ్ళకి పెట్టే సాక్షులు నీకు వర్తించరు అనమాట. నువ్వు వేరే వాళ్ళని వెతుక్కోవాల్సి ఉంటుంది. ఇంకా ఆధార్ కార్డు, వాళ్ళకు ఓటర్ ఐడి రెండు ఖచ్చితంగా తీసుకెళ్ళాలి. దాంతోపాటు ఇది కూడా నో డ్యూ అనేది ఏందని నేను చెప్తాను లాస్ట్లో చివరిలో. ఇది ట్యాక్స్ రిసిప్ట్, ఇది నేను చివరిలో చెప్తాను. అమౌంట్ ఎంత డిస్ డిపాజిట్ చేయాలంటే పోటీ చేసే అభ్యర్థులు మాత్రమే డిపాజిట్ చేయవలసి ఉంటుంది. ఎస్సీ ఎస్టీ బీసీలు అయితే థౌజండ్ రూపీస్, జనరల్ అయితే టూ థౌజండ్. ఇంకా ఎక్స్పెండిచర్ డిక్లరేషన్ మనకు అక్కడ చెప్తారు కదా, అక్కడ మనకి ఇస్తారు. అక్కడ ఎక్స్పెండిచర్ డిక్లరేషన్ మనం ఇవ్వాల్సి ఉంటుంది. ఆస్తుల అప్పులు కూడా మనం చెప్ చెప్తే వాళ్ళు రాసుకుంటారు, లేదా మనమే డిక్లరేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. ఫ్యామిలీ డీటెయిల్స్, మీకు ఎంతమంది పిల్లలు ఉన్నారు, భార్యలు ఎంతమంది, పేరెంట్స్ ఎంతమంది. పేరెంట్స్ అంటే ఇద్దరు ఉంటారు కానీ పేరెంట్స్ ఉన్నారు, వాళ్ళ పేర్లు ఏంటి ఇవన్నీ అడుగుతారు. కో వాళ్ళు డీటెయిల్స్ అడిగారు. మనకు సంబంధించిన ఆస్తులు మీ ఇష్టం, మీరు ఎంత చెప్పుకుంటే అంత. ఎక్కువ చెప్పడానికి వీల్లేదు, తక్కువ చెప్పడానికి వీల్లేదు. ఎక్కువ అంటే మీరున్న ఎంత ఉందో అంత చెప్పండి అంతే.
ఇది మనకి నో డ్యూ సర్టిఫికేట్ వచ్చేసి మనకి ఎవరు ఇస్తారంటే, మీరు ట్యాక్స్ మన ప్రాపర్టీ ట్యాక్స్ కట్టి ఉంటుంది కదా, మీరు ఎక్కడైతే నివసిస్తున్నారో అక్కడ ప్రాపర్టీ ట్యాక్స్ కట్టి ఉంటారు కదా, ఆ ప్రాపర్టీ ట్యాక్స్ అనేది మొత్తం మీ ఎన్ని ఇయర్స్ నుండి పెండింగ్ ఉన్నారో ఏరియర్స్ ప్రజెంట్ అన్నీ కలిపి మొత్తం కట్టిన తర్వాత ఇతడు గ్రామ పంచాయతీకి ఎటువంటి బాకీ లేదు అని ఒక సర్టిఫికేట్ ఇస్తాడు అనమాట. గ్రామ పంచాయతీ సెక్రటరీ కానీ అక్కడ ఎవరుంటే అక్కడ ఆ పర్సన్ ఇస్తాడు ఈ నో డ్యూ సర్టిఫికేట్. ఈ గ్రామంలో నివసించే పంచాయతీ సెక్రటరీ కానీ పంచాయతీ సెక్రటరీ ఇవ్వాల్సి ఉంటుంది, అతడు ఇవ్వాల్సి ఉంటుంది సర్టిఫికేట్. ఇది నో డ్యూ సర్టిఫికేట్ అనమాట. ఇంకా ఇవన్నీ తీసుకొని మీరు వెళ్ళాల్సి ఉంటుంది. ఒక్క డిపాజిట్ పైన నాలుగు నామినేషన్స్ కూడా నా ఒక ఇప్పుడు రెండు వేలు డిపాజిట్ కడతావు కదా నువ్వు, ఈ డిపాజిట్ పైన నాలుగు నామినేషన్స్ కూడా ఇవ్వాల్సి ఇవ్వచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఒక ఏదైనా కారణాల వల్ల ఒక నామినేషన్ రిజెక్ట్ అయిందండి, ఇంకోటైనా ఉండొచ్చు కదా. సో ఆ ఉద్దేశంతో ఒక మనిషి ఒక ఖచ్చితంగా పోటీ చేద్దాం అనుకునే వ్యక్తి నాలుగు నామినేషన్లు వేయడం అనేది ఉత్తమమని నా ఒపీనియన్. మీరు ఎలా నామినేషన్ వేశారనేది కామెంట్ చేయండి. ఆ నామినేషన్ వేసే వాళ్ళకి all the best. Next time సర్పంచ్గా కామెంట్ చేయండి. All the best guys. Please ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కామెంట్ పెట్టండి.